హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే విహారీ అలా బాధగా అడుగుతూ ఉంటాడు, మేము వెళ్ళిపోతాం మామయ్య, మమ్మల్ని అర్థం చేసుకోండి అంటే ఇక అప్పుడే లక్ష్మి వాళ్ళ నాన్న అంటాడు, లేదు బాబు మేము చెప్పేది కాస్తండి బాబు అని అంటూ, మీరు ఎప్పుడో ఒకసారి వస్తారు, మిమ్మల్ని అలా చూసి ఇప్పుడే ఆనందంగా పొంగిపోతూ ఉన్న ఈ సమయంలో మీరు వెంటనే వెళ్ళిపోతాము, మేము ఇక రాము, మళ్ళీ ఎప్పుడొస్తామో తెలియదు అన్నట్టుగా మాట్లాడితే ఎలా బాబు, మీరు రారు, ఎప్పుడొస్తారో అనే ఊహని తట్టుకోలేకపోతున్నాను. ఇన్ని రోజులు ఉన్న బాధ కూడా పోయి ఎంత ఆనందంగా ఉన్నానో ఇప్పుడు మళ్ళీ బాధ మొదలైంది, నేను భరించలేకపోతున్నాను బాబు, మీరు రావాలి అంటే చాలా ఖర్చు పెట్టుకోవాల్సి వస్తుంది అంటే, అదేం లేదు మావయ్య, మేము ఖర్చు గురించి ఆలోచించకండి, మేము వస్తాం అని అంటూ విహారీ మీకోసమే కదా మిమ్మల్ని చూడటానికి మేము వచ్చామంటే, లేదు లేదు బాబు, మిమ్మల్ని అంత ఖర్చు పెట్టి అక్కడి నుంచి ఇక్కడ దాకా మేము ఇలా ఇబ్బంది పెట్టి రానివ్వలేను, నేనే వద్దని చెప్తాను బాబు, కానీ ఈ వచ్చిన 4 రోజులు సంతోషంగా మాతో ఇంకా కొద్ది రోజులు గడపండి బాబు అని అంటూ అడుగుతూ ఉంటే ఇక విహారీ బాధగా అలా చూస్తూ లక్ష్మి వైపు చూస్తాడు. లక్ష్మి అలాగే చూస్తూ బాధపడుతూ ఉంటుంది. విహారీ అంటాడు, మళ్ళీ వస్తాం మావయ్య గారు, ఇప్పటికీ మమ్మల్ని వెళ్ళనివ్వండి అంటే ఇక అప్పుడే ఇలా అంటాడు లక్ష్మి వాళ్ళ నాన్న, సరే వెళ్తాను అని అంత బలవంతంగా నేను ఉంచలేను, కానీ నేను ఒకటి చెప్పేది వినండి, శివాలయంలో పూజలు ఉంటుంది, చాలా మంచిది బాబు, పూజ అయిపోయాక మరుసటి రోజు మీరు వెళ్ళిపోండి అని అంటూ చెప్తే సరే అలాగే చేస్తాం అనేసి లక్ష్మి వైపు చూసి అంటే లక్ష్మి కూడా సరే అంటుంది. ఇక ఆనందంతో గౌరీ అన్ని పూజకి ఏర్పాట్లు చేయవే, మన కూతురు అల్లుడు ఇద్దరు గుడిలో ఆనందంగా వాళ్ళని మనం కళ్ళ ముందు పూజలో కూర్చొని చూసుకుందాం, ఆ తర్వాత వాళ్ళు వెళ్ళిపోరే అని అంటే సరేనయ్యా నేను అన్ని ఏర్పాట్లు చేస్తాను అని గౌరీ అంటుంది. ఆ తర్వాత విహారీ అలా చూస్తూ ఉంటాడు. ఇక లక్ష్మి విహారీ ఇద్దరు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక వెళ్ళిపోతూ ఉంటే ఇక లక్ష్మిని వాళ్ళ అమ్మ గౌరీ, అమ్మ లక్ష్మి ఇలా రా అని చెప్పి లక్ష్మిని తీసుకొని పక్కకు వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఆదికేశవులు ఇక విహారిని తీసుకొని పక్కకు వెళ్ళిపోతాడు. విహారీ బాబు ఇలా రా అని చెప్పేసి ఇద్దరు పక్క పక్కకి తీసుకెళ్ళిపోతారు. ఇక విహారీతో ఇలా అంటూ ఉంటాడు లక్ష్మి వాళ్ళ నాన్న, మా అమ్మాయి నిన్ను ఏమైనా ఇబ్బంది పెడుతుందా బాబు అని అడిగితే, లేదు నన్ను మీ అమ్మాయి ఏమి ఇబ్బంది పెట్టట్లేదు, ఎందుకలా అడుగుతున్నారు అంటే, మా దగ్గర చిన్నప్పటి నుంచి పెరిగిన పిల్ల, పెళ్ళి అన్న తర్వాత చాలా ఉంటాయి కదా బాబు, మిమ్మల్ని అర్థం చేసుకోకుండా మిమ్మల్ని ఏమైనా ఇబ్బంది పెడుతుందేమో అని భయపడుతున్నాం అంటే, అలా ఏమీ లేదు, లక్ష్మి చాలా మంచిది, చాలా సైలెంట్ అని అంటూ చెప్తూ ఉంటాడు విహారీ. ఇక్కడేమో గౌరీ అడుగుతూ ఉంటుంది, అమ్మ లక్ష్మి, అమ్మ కనకం, మీ ఆయన నీతో బాగుంటున్నాడా అని అడిగితే, బాగానే ఉంటున్నాడమ్మా అని అంటూ చెప్పగానే ఒక్కసారిగా గౌరీ ఆనందంతో పొంగిపోతూ ఉంటుంది.
చెప్పమ్మా, ఇంకా అన్ని రకాలుగా నిన్ను బాగా చూసుకుంటున్నాడా, ఏ ఇబ్బంది పెట్టట్లేదు కదా అంటే, లేదమ్మా ఆయన బంగారం, ఆయన లాంటి మంచి మనిషి ఎవరూ ఉండరు, నన్ను చాలా బాగా చూసుకుంటున్నారమ్మా అని అంటూ చెప్పగానే ఇక అప్పుడే చాలా ఆనందంగా ఇలా అంటూ ఉంటుంది. అవును తనని చాలా ప్రేమగా చూసుకుంటున్నాడు, నన్ను ఎంత బాగా చూసుకుంటున్నారో తెలుసా అమ్మా అంటే అప్పుడు గౌరీ ఎంతో ఆనందంగా నవ్వుతూ చూస్తూ ఉంటుంది. ఇక ఇలా అడుగుతూ ఉంటుంది, అమ్మా లక్ష్మి మీ ఆయనకి వేరే అమ్మాయిలతో ఏమైనా సంబంధాలు ఉండటం, వాళ్ళతో ఫ్రీగా ఉండటం ఇలాంటివి ఏమైనా చేస్తాడా అని అడిగితే ఇక అప్పుడే లక్ష్మి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. సహస్రతో తను ఉంటాడు కదా, సహస్రతో ప్రేమగా ఉండటం, తనతో డాన్సులు వేయటం, తనతో ఎంగేజ్మెంట్ జరగటం ఇవన్నీ గుర్తు తెచ్చుకొని లక్ష్మి అలాగే షాకింగ్గా ఉంటే ఇలా అడుగుతుంది, చెప్పమ్మా మీ ఆయన నీతో బాగానే ఉంటాడు కదా, వేరే వాళ్ళతో ఏమైనా ఉన్నట్టుగా నీకు అనిపిస్తుందా అని అంటూ అడిగితే ఇక ఒక్కసారిగా లక్ష్మి అలా షాకింగ్గా చూస్తూ, అలాంటిది ఏమీ లేదమ్మా, ఆయన చాలా మంచివారు, అలా ఎందుకు ఆలోచిస్తారు, అస్సలు అలా ఆలోచించరమ్మా, నువ్వు తప్పుగా ఆలోచించకు అంటే నా బాధంతా నీకోసమే కదమ్మా, ఆయన ఎక్కడ తప్పుదారికి వెళ్తారో అని భయం అంతే, అంతేకాని అనుమానం కాదమ్మా, మగవాళ్ళు కొంతమంది ఉంటారలా, అందుకే అడుగుతున్నాను నీతో ఎలా ఉంటున్నాడంటే నాతో చాలా బాగుంటున్నాడమ్మా, ఇవన్నీ భయాలు వదిలే అని అంటూ లక్ష్మి చెప్తుంది. ఆ తర్వాత విహారితో వాళ్ళ లక్ష్మి వాళ్ళ నాన్న కూడా ఇలాగే అడుగుతూ ఉంటాడు కదా, అమ్మ మా అమ్మాయిని మేము బాగా చూసుకున్నాం బాబు, కానీ నీ దగ్గర మొండిగా చేస్తే మీ దగ్గర కుదరదు కదా బాబు, అందుకే అలా అడుగుతున్నా, తప్పుగా అనుకోకండి అని అంటూ అన్ని ప్రశ్నలు వేస్తాడు. ఇక నేనేం తప్పుగా అనుకోవట్లేదులేండి, మీ అమ్మాయి అంటే మీకు ప్రేమ బాధ్యత ఉంటాయి కాబట్టి మీరు అడగటంలో తప్పులేదు అని విహారీ అంటాడు. సరే బాబు పూజకి ఏర్పాట్లు చేద్దాం పదండి అని అంటే ఇక అప్పుడే అందరూ బయటికి రాగానే ఇక అప్పుడు నవ్వుకుంటూ అందరూ ఒకే చోట కలుస్తారు. ఇక మళ్ళీ ఇలా అంటూ ఉంటుంది, రాజీ జున్ను పాలు తీసుకురావే అని అంటూ అల్లుడు గారికి జున్ను పాలు పెడదాం అంటే సరే అనేస్తే లక్ష్మి నువ్వు కూడా వెళ్ళు రాజుతో పాటు అంటే సరే అని ఇద్దరు జున్ను పాలు తీసుకురావటానికి వెళ్ళిపోతూ ఉంటారు. ఇక అలా వాళ్ళిద్దరూ వెళ్తూ ఉంటే రోడ్డు మీద సహస్ర వాళ్ళు అక్కడే ఉంటారు కదా, సహస్ర వాటర్ బాటిల్ తీసుకురావటానికి కోసం కారులో నుంచి దిగి షాప్కి వస్తుంది. షాప్ దగ్గరికి వచ్చేసి సహస్ర వాటర్ బాటిల్ ఇవ్వండి అని డబ్బులు తీస్తూ ఉంటుంది. లక్ష్మి రాజీ ఇద్దరు రోడ్డు మీద వస్తూ ఉంటారు. ఇక అప్పుడే ఇక్కడేమో రాజీ లక్ష్మిని చూస్తూ ఇలా అంటూ ఉంటుంది. లక్ష్మి ఏమో వాళ్ళ అమ్మ అడిగిన ప్రశ్నల్ని గుర్తు తెచ్చుకొని ఆయన గురించి మీరు ఎంతో ఊహించుకుంటున్నారమ్మా, కానీ ఆయన నా భర్త కాలేరేమో, ఎందుకంటే ఆయన పరిస్థితి వేరు నా పరిస్థితి వేరు, అసలు నిజం తెలిస్తే మీరేమైపోతారో అని చెప్పట్లేదు, కానీ ఆయన మన మనిషి కాదమ్మా అని అంటూ లక్ష్మి బాధపడుతూ ఉంటుంది. మీరు ఎన్ని ఆశలు పెట్టుకుంటే అలా అడుగుతున్నారో నాకు తెలుసమ్మా అని అంటూ లక్ష్మి బాధగా ఆలోచిస్తూ ఉంటే రాజీ అంటుంది, కనకం నువ్వు ఒకసారి చెప్పవే, బావగారు నువ్వు ఇద్దరు భలే రొమాంటిక్గా ఉంటున్నారే అంటే ఏంటి నువ్వు చెప్పేది అంటే అమెరికాలో ఎలా ఉంటారో ఊరికి వచ్చాక కూడా అలాగే ఉంటున్నారు మీరు అంటే ఏంటే అలా మాట్లాడుతున్నావు, నేను అలా ఉండటం ఏంటి అంటే అవును నువ్వు ఊరికి వచ్చిన తర్వాత కూడా అలాగే చేస్తున్నావు, ఆ విషయం నాకు తెలియదు అనుకుంటున్నావా ఏంటి అని అంటే అవునా నేనేం చేశానే అంటే మీరిద్దరూ ముద్దులు పెట్టుకోవటం అన్నీ నేను చూశాను అని అంటే అవునా మేమా చిచి ఏం మాట్లాడుతున్నావే అని అంటే అవును అన్నీ నాకు తెలుసు నేను చూశాను, నువ్వు ఊరికే కథలు చెప్పక అని అంటూ ఉంటే ఇక రాజీ ఆట పట్టిస్తూ ఉంటే లక్ష్మి అలా రోడ్డు మీద ఇద్దరు నవ్వుకుంటూ వెళ్తూ ఉంటే అదే రూట్లో సహస్ర వాటర్ బాటిల్ కొనడానికి షాప్ దగ్గరే ఉంటుంది. వాళ్ళిద్దరూ మాట్లాడుతూ ఉంటే చెట్ల చాటు నుంచి సడన్గా సహస్ర చూస్తుంది. లక్ష్మి కొంచెం కొంచెంగా కనిపిస్తూ ఉంటుంది. ఇక సహస్ర సడన్గా చూసి ఇదేంటి లక్ష్మిలాగా కనిపిస్తుంది అనుకుంటూ ఆ షాప్ దగ్గర నుంచి పక్కకు వచ్చి మరీ చూస్తూ ఉంటుంది. సహస్ర చూస్తూ ఉంటే లక్ష్మి చెట్లలో నుంచి కొంచెం కొంచెంగా కనిపిస్తూ ఉంటుంది. ఏంటిది లక్ష్మినే అని అనుకుని చూసేలోపే లక్ష్మి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. సహస్ర టెన్షన్ పడుతూ అదంతా వెతకటం పరిగెడుతూ ఉంటుంది. ఇక అంబిక వచ్చేస్తుంది. ఏంటి సహస్ర వాటర్ బాటిల్ తెస్తానని ఇంతసేపా, ఎక్కడికి వెళ్ళిపోయావు అని అంటే ఇక అప్పుడే సహస్ర ఇలా అంటుంది, లేదు పిన్ని నేను ఇప్పుడే లక్ష్మిని చూశాను అంటే లక్ష్మిని చూసావా, లక్ష్మి ఇక్కడెందుకుంటుంది అని అంబిక అంటుంది. అవును చూశాను పిన్ని, ఇందాకనే చూశాను, తనని చూసి నేను ఇక్కడే చూశాను, ఇక్కడే అదే వెతుకుదామని వస్తే కనిపించట్లేదు అంటే సహస్ర నువ్వు లక్ష్మి గురించి ఆలోచించి ఆలోచించి నీ బుర్రలో మొత్తం లక్ష్మియే నిండిపోయింది, అందుకే నువ్వు అలా ఆలోచిస్తున్నావే కానీ లక్ష్మి ఇక్కడెందుకుంటుంది అని అంటే లేదు పిన్ని నేను చూశాను, దాని ఒడ్డు పొడవు అన్నీ నాకు తెలుసు, అదే నేను సరిగ్గా చూడకపోయినా అదే దాన్ని నేను చూశాను అని అంటే ఇక అప్పుడే ఒక్కసారిగా ఆలోచిస్తూ సరేలే మనం రేపటిదాకా ఇక్కడే ఉంటున్నాం కదా, అది ఇక్కడే ఎక్కడైనా మళ్ళీ కనిపిస్తుందేమో చూద్దాం, దాని సంగతి చెప్దామంటే శుభమాని నా పెళ్లి బట్టలకు వస్తే అది ఇక్కడ కనిపించటం ఏంటి, నాకు చిరాగ్గా ఉంది పిన్ని అంటే సరేలే దొరికితే దాని సంగతి చెప్దామన్నా కదా పద అనేసి ఇద్దరు వెళ్ళిపోతారు. వాళ్ళిద్దరూ అలా వెళ్ళిపోయిన తర్వాత లక్ష్మి అలాగే రాజీ ఇద్దరు జున్నుపాలు తీసుకొని ఇంటికి వచ్చేస్తారు. ఇంటికి వచ్చిన తర్వాత గుడికి వెళ్ళటం కోసం రెడీ అవుతారు. లక్ష్మి చాలా అందంగా తయారవుతుంది. లక్ష్మిని అలా చూసి రాజీ ఒక్కసారిగా అబ్బా వాళ్ళ అమ్మ వస్తుంది ఫస్ట్ లక్ష్మి దగ్గరికి. వాళ్ళ అమ్మ వచ్చి అమ్మ లక్ష్మి, అమ్మ కనకం ఎంత అందంగా ఉన్నావో, భర్త దగ్గర ఎప్పుడూ ఇలాగే కనిపించాలి అని అంటూ ఉండగానే రాజీ వస్తుంది. రాజీ వచ్చి సడన్గా చూస్తుంది. ఇంకా వాళ్ళ అమ్మని వాళ్ళ అమ్మ చెప్పే మాటలు వింటూ ఉంటుంది. ఇక అప్పుడు ఇలా అంటూ ఉంటుంది గౌరీ, అమ్మ కనకం భర్త పెళ్ళైపోయింది కదా అని చెప్పి అలా ఇలా ఉండకూడదు, చాలా బాగా ఉండాలి, ఎప్పుడూ ఇలాగే రెడీ అవ్వాలి, ఈరోజు ఎంత అందంగా ఉన్నావో, నా దిష్టి తగిలేలా ఉంది, అందుకే ఎప్పుడూ ఇలాగే ఉండాలి సరేనా అని అంటూ చెప్తే అమ్మా పెద్దమ్మ నువ్వు అంత టెన్షన్ పడకమ్మా, మన రాజీ మన లక్ష్మి మామూలుది కాదు అని రాజీ చెప్తూ ఉంటుంది. చూడు రాజీ, అబ్బా నన్ను అనవసరంగా కెలక్క అని లక్ష్మి అంటే, ఆహా నాకు అన్నీ తెలుసులే నీ గురించి పెద్దమ్మ అని ఆట పట్టిస్తూ ఉంటే నువ్వు ఊరుకోవే, దాన్ని ఏడిపించకు అని గౌరీ అక్కడి నుంచి వెళ్తుంది. ఇక లక్ష్మి అలా సిగ్గుపడుతూ ఉంటే రాజీ అంటుంది, కనకం లక్ష్మి ఎంత అందంగా ఉన్నావో తెలుసా, నిన్ను చూస్తుంటే నాకే ప్రేమ వచ్చేస్తుంది, అలాంటిది బావగారు చూస్తే ఇంకేమైనా ఉందా అని అంటూ రాజీ పొగడేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే విహారీ కూడా అక్కడికి వచ్చేస్తాడు. అలా సడన్గా లక్ష్మిని చూసి అలాగే చూస్తూ ఉండిపోతాడు. రాజీ ఆట పట్టిస్తూ ఏడిపిస్తూ ఉంటుంది కదా, బావగారు చూస్తే ఫ్లాట్ అయిపోతారు, అంత అందంగా ఉన్న లక్ష్మి అని అంటూ ఉంటే ఇక అప్పుడే విహారీ చూసి ఒక్కసారిగా అలాగే చూస్తూ ఉండటం చూసి, అదిగో బావగారు వచ్చారు, నిజంగానే ఫ్లాట్ అయిపోయారు చూడు, నిన్నే చూస్తున్నాడు అని అంటూ చెప్తూ ఉంటే ఇక అప్పుడే లక్ష్మి సడన్గా విహారీ వైపు చూస్తుంది. విహారీ గారు మీరు అని అంటూ ఉంటే విహారీ అలాగే దగ్గరికి వచ్చేసి చూస్తూ ఉంటాడు. ఏంటి బావగారు మా అక్కను చూసి పడిపోయారా, మా లక్ష్మిని చూసి అని అంటూ ఉంటే లక్ష్మి ఊరుకోవే నువ్వు వెళ్ళి ఇక్కడ నుంచి అని అంటే రాజీ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. విహారీ అలా చూస్తూ రాజీ చెప్పిన దాంట్లో తప్పేముంది లక్ష్మి, నిజంగా ఈరోజు నువ్వు చాలా అందంగా కనిపిస్తున్నావు అంటే విహారీ గారు thanks అని అంటూ మీరే నా అలా చెప్పేది అంటే అవును లక్ష్మి నిజంగా నువ్వు చాలా అందంగా ఉన్నావు, అంతేకాదు రాజీ చెప్పినట్టు నిజంగా నేను ఎవరు చూసినా అభిమానించాల్సిందే. ఏది ఏమైనా లక్ష్మి మీరు మీ కుటుంబం అసలు ఎవరిని బాధ పెట్టరు కదా అని అంటే ఎందుకు విహారీ గారు అలా అంటున్నారు అంటే అవును మీరు చాలా గ్రేట్, ఎవరిని బాధ పెట్టరు, చాలా ప్రేమగా చూసుకుంటారు, అందరితో మంచిగా ఉండటమేనా మీరు ఇలాగే ఉంటారా ఎప్పుడు అని అంటూ విహారీ అడుగుతూ ఉంటే లక్ష్మి అంటుంది, అంతే కదా మనం ఒకరిని బాధ పెట్టకూడదు, మనం ఇలాగే ఉండాలి బాబు, అలాగే ఉంటాం మేము విహారీ గారు అని చెప్తూ ఉంటుంది. అప్పుడే విహారీ ఇలా అంటూ ఉంటాడు, లక్ష్మి నీకు నేను అన్యాయం చేసిన వాడిని అవుతాను లక్ష్మి, మీ కుటుంబం ఇలాగే సంతోషంగా ఉండాలంటే నిన్ను మంచి దారిలోకి నేను పెట్టిన తర్వాతనే నేను మళ్ళీ పెళ్లి చేసుకోవాలనుకున్నాను, కానీ ఇలా జరిగిపోతుంది, కానీ నిన్ను మళ్ళీ పెళ్లి చేసి మంచి దారిలో పంపిస్తా అంటే అప్పుడే లక్ష్మి బాధపడుతూ విహారీ గారు నన్ను బాధ పెట్టకండి, అలాంటి మాటలు మాట్లాడకండి, అది నా కర్మఫలమా, దేవుడు రాసిన రాత, మీతో పెళ్లి జరిగిపోయింది, ఇంకొకరితో నేను పెళ్లిని ఊహించుకోలేను, నేను పెళ్లి చేసుకోలేను విహారీ గారు అని అంటూ ఉంటే అదేంటి లక్ష్మి అలా మాట్లాడతావు అంటే అవును విహారీ గారు నేను మళ్ళీ పెళ్లి చేసుకోను, పెళ్ళంటూ అంటే ఇంకా నా మెల్లో ఈ ఒక్క తాళి తప్ప ఇంకొకటి పడదు అంటే అదేంటి లక్ష్మి అలా మాట్లాడుతున్నావు అని విహారీ అడుగుతూ ఉంటే లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. సడన్గా వాళ్ళ నాన్న వస్తాడు. బాబు మీరు ఇక్కడే ఉన్నారా, పదండి టైం అవుతుంది అని అంటూ అమ్మ కనకం పద అని అంటూ ఉండగానే ఇక అప్పుడే ఇక విహారీ ఇలా అంటూ ఉంటాడు, అది అని అంటూ చూస్తూ ఉంటే ఇక అప్పుడే లక్ష్మి కన్నీళ్ళు తుడుచుకుంటుంది పక్కకు తిరిగి. అప్పుడు వాళ్ళ నాన్న మళ్ళీ చూసి ఏంటి బాబు ఏదైనా సమస్య అంటే ఏం లేదు ఏం లేదు అని అంటూ ఉంటే లక్ష్మి ఇటువైపు తిరిగి ఉంటుంది. ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది.